Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి usirikaya pachadi అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉసిరికాయలు ఆయిల్లో ఫ్రై చేస్తానండి. సో దీనికి ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టేసేయాలి. మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర ఈ మూడు లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టేసానండి మెత్తగా. చింతపండు అండి, చింతపండు ఉడకబెట్టి తీసానండి. చింతపండు గుజ్జు ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇలా థిక్గా రావాలి. ఇక్కడైతే కారం, సాల్ట్, మనం మిక్సీ పట్టిన మసాలాలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసి కలిపేసానండి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పెట్టేసాను, తాలింపు పెట్టేస్తున్నానండి. ఎండుమిర్చి వేసాను. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆవాలు అండ్ వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వలన పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఇక్కడైతే తాలింపు వేసేసాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే ఫస్ట్ టైం చేశానండి ఈ పచ్చడి. అక్క చెప్పారు, చెప్తూ ఉండగా నేను చేశానండి. ఇక్కడైతే పులిహోరకి చేస్తున్నానండి, chintapandu pulihora అండి. ఆయిల్ పెట్టేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి చింతపండు పులిహోరలోకి. ఇంకొచ్చేసి ఇంగు వేసానండి. ఇంకొచ్చేసి నువ్వులు కూడా వేసానండి, తెల్ల నువ్వులు. నువ్వులు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది చింతపండు పులిహోరలో, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట నువ్వులు వేసి చేయడం.
నాకైతే usirikaya pachadi అసలు రాదండి. పచ్చడి చేయడం అనేది నాకు రాదు, ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు చేయలేదు అసలు. నాకు మా అమ్మ పంపిస్తూ ఉంటే నేను తింటూ ఉండేదాన్ని అట్లా అనమాట. సిస్టర్ చెప్పారనమాట నాకు, ఇలా చేసేయి, ఇలా చేస్తే మంచిగా వస్తుంది, నేను చెప్తూ ఉంటాను, నువ్వు చేసే అంది. చెప్తూ ఉంది ఫోన్లో, నేను చేశానండి. పచ్చడి అయితే చాలా బాగుందండి, ఎంత టేస్ట్గా ఉందో. మా పిల్లలు అయితే మంచిగా తిన్నారు, చాలా టేస్ట్గా ఉంది. ఎవరు చెప్పారు నువ్వు, ఎలా చేసావు అనేసి హస్బెండ్ కూడా అడిగారండి, పిల్లలు కూడా అడిగేశారు. సో శ్రేష్ఠ అక్క చెప్పారని చెప్పానండి. మా సిస్టర్కి అయితే thank you చెప్పాలండి. Thank you అనే మాట చాలా చిన్న పదం నాకు తెలిసి దానికైతే. Thank you so much my sister. నేను ఫస్ట్ టైం చేశానండి ఈ పచ్చడి అయితే. yummy yummy tastyగా ఉంది. అలాగే పులిహోర కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట. సో ఇలా తాలింపు పెట్టేసేసి చింతపండుని నేను శుభ్రంగా కడిగేసేసి గుజ్జు తీసాను అనమాట. దానిలో పోసేసిన, ఉప్పు వేసి సాల్ట్ వేసేసి బాగా మగ్గనిచ్చేసానండి. ఇది వచ్చేసి usirikaya pachadi అండి, చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. సో నా వీడియో అయితే ఇదేనండి. ఇది ఎలా ఉంది అనేది ఒకసారి వీడియో మొత్తం చూసేసి కామెంట్ చేయండి నాకు. అలాగే లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you so much అండి.